ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని TVK అధ్యక్షుడు, నటుడు విజయ్ ఆరోపించారు. కరూర్ తొక్కిసలాట ఘటనలో తమ వైపు నుంచి ఎలాంటి తప్పు లేకపోయినా TVK నేతలపై క్రిమినల్ కేసులు పెట్టడాన్ని ఆయన తప్పుబట్టారు. తొక్కిసలాట ఘటనలో తనను ప్రేమించే 41 మంది చనిపోవడంతో తన హృదయం బాధతో నిండిపోయిందన్నారు. బాధిత కుటుంబాలను త్వరలోనే కలుస్తానన్న విజయ్ ఇకపై తన రాజకీయ ప్రయాణం మరింత బలంగా, ధైర్యంగా సాగుతుందని స్పష్టం చేశారు.
తమిళనాడులోని కరూర్లో ఆదివారం జరిగిన తొక్కిసలాట ఘటనపై రాజకీయ దుమారం రేగుతోన్న వేళ స్పందించిన TVK అధ్యక్షుడు, నటుడు విజయ్ అధికార డీఎంకేను టార్గెట్ చేశారు. వచ్చే ఏడాది జరగాల్సిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు సీఎం స్టాలిన్ అధికార డీఎంకే కుట్ర చేసినట్లు ఆరోపించారు. ర్యాలీ నిర్వహణకు సంబంధించి తాను కానీ తన పార్టీ కానీ ఎలాంటి తప్పు చేయలేదన్నారు. ప్రచార సభ నిర్వహణ విషయంలో నిబంధనలు పాటించినట్లు తెలిపారు. కరూర్లో ఆదివారం TVK ప్రచార ర్యాలీ సందర్భంగా తొక్కిసలాట జరిగి 41 మంది మృతి చెందిన ఘటనపై విజయ్ తొలిసారి ఓ వీడియో విడుదల చేశారు. 5 నిమిషాల నిడివి కలిగిన వీడియోలో ఎలాంటి సమస్య లేకుండా 5 జిల్లాల్లో భారీ ప్రచార ర్యాలీలు నిర్వహించినట్లు తెలిపారు. కరూర్లోనే ఎందుకలా జరిగిందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తమ తప్పు లేకపోయినా డీఎంకే సర్కారు తమ పార్టీ నేతలపై క్రిమినల్ కేసులు నమోదు చేయటాన్ని విజయ్ తప్పుబట్టారు. స్టాలిన్ ప్రభుత్వానికి కోపముంటే తనపై ప్రతీకారం తీర్చుకోవాలని అన్నారు. తమ పార్టీ నేతలను టార్గెట్ చేయొద్దని విజ్ఞప్తి చేశారు. కరూర్ జిల్లాకు చెందిన TVK నేతలపై పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేయడంతో విజయ్ ఈ వ్యాఖ్యలు చేశారు. కరూరు ప్రచార ర్యాలీ సందర్భంగా ప్రజల భద్రత విషయంలో ఎక్కడా రాజీ పడలేదని TVK అధినేత విజయ్ అన్నారు. రాజకీయాలను పక్కనబెట్టి అలాంటి సురక్షిత ప్రదేశం కోసం పోలీసుల నుంచి అనుమతి తీసుకున్నట్లు చెప్పారు. ఏదైతే జరగకూడదని అనుకున్నామో అదే జరిగిందన్నారు.
அனைவருக்கும் வணக்கம். என் லைஃப்பில் இந்த மாதிரி ஒரு பெயின்ஃபுல்லான ஒரு சுச்சுவேஷனை நான் ஃபேஸ் பண்ணதே கிடையாது. மனசு முழுக்க வலி வலி மட்டும்தான். இந்த சுற்றுப்பயணத்தில் என்னென்ன மக்கள் பார்க்க வராங்க, அதுக்கு ஒரே ஒரு காரணம் தான், அவங்க என் மேலே வச்சிருக்கிற அன்பும் பாசமும். அந்த அன்புக்கும் பாசத்துக்கும் நான் எப்பவும் கடமைப்பட்டிருக்கிறேன். அதனால தான் இந்த சுற்றுப்பயணத்தில் மற்ற எல்லா விஷயங்களையும் தாண்டி மக்களுடைய சேஃப்டி, அதில் எந்த காம்ப்ரமைஸும் பண்ணிடக்கூடாதுன்றதுக்காக தான் அது என் மனசில் ரொம்ப ஆழமாக இருக்கும் அந்த எண்ணம். அதனால தான் இந்த அரசியல் காரணங்கள் எல்லாத்தையும் தவிர்த்துட்டு ஒதுக்கி வச்சுட்டு மக்களுடைய சேஃப்டி மட்டும் மைண்டில் வச்சுக்கிட்டு அதுக்கான இடங்களை சூஸ் பண்ணுறது, அதுக்கான இடங்களை பார்த்து பெர்மிஷன் கேட்குறது, போலீஸ் டிபார்ட்மெண்ட்டில் அதை ரிக்வெஸ்ட் பண்ணி கேட்போம். ஆனால் நடக்கக்கூடாதது நடந்துருச்சு.
நானும் மனுஷன் தானே. அந்த நேரத்தில் அத்தனை பேர் பாதிக்கப்பட்டுட்டு இருக்கும்போது எப்படி அந்த ஊரை விட்டுட்டு என்னால் கிளம்பி வர முடியும்? நான் திரும்ப அங்கே போகணும்னு இருந்துச்சுன்னா அதை ஒரு காரணம் காட்டி அங்கே வேறு சில பதட்டமான சுச்சுவேஷன்ஸ், வேறு சில அசம்பாவிதங்கள், அந்த மாதிரி எதுவும் நடந்துடக்கூடாதுன்றதுக்காக தான் நான் அதை அவாய்ட் பண்ணேன். இந்த நேரத்தில் சொந்தங்களை இழந்து தவிக்கிற இத்தனை குடும்பங்களுக்கும் என்னுடைய ஆழ்ந்த இரங்கலை தெரிவிச்சுக்கிறேன். எனக்கு தெரியும் என்ன சொன்னாலும் இது ஈடே ஆகாதுன்னு எனக்கு தெரியும். ஹாஸ்பிட்டலில் ட்ரீட் பண்ணிகிட்ருக்கிற எல்லாருமே சீக்கிரமாக க்யூர் ஆகி வரணுன்றதை இந்த நேரத்தில் நான் வேண்டிக்கிறேன். கூடிய சீக்கிரமே உங்கள் எல்லாரையும் நான் சந்திக்கிறேன்.
ఆ రోజు ఏం జరిగిందో ప్రజలకు తెలుసని TVK అధినేత విజయ్ అన్నారు. త్వరలోనే నిజానిజాలు బయటికొస్తాయన్నారు. ఇకపై తన రాజకీయ ప్రయాణం మరింత బలంగా, ధైర్యంగా సాగుతుందని విజయ్ పేర్కొన్నారు.